ఈ మామిడి చెట్ల మధ్యలో నేను పచ్చజొన్న వేసాము. దాని కింద ద్విదళగా మేము ఈ కంది వేసాను. వర్షాకాలంలో కంది, అలాగే వాటి మధ్యలో పచ్చజొన్న వేసాను. పచ్చజొన్న తీసివేసాను. పచ్చజొన్న తీసివేసి ప్రస్తుతానికి కంది ఉంది. కంది కూడా కోత దశలో ఉంది. మళ్ళీ కందితో పాటు కంది జొన్న తీసివేసిన తర్వాత కింద మన ఇంటి వరకు కావాల్సిన కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, వెల్లుల్లి, ఉల్లి లాంటి, అలాగే రైతు తనకు ఇంట్లోకి కావాల్సిన మిర్చి మిర్చి పెట్టుకుంటే ఎండుమిర్చి లాంటి తనకు కావాల్సిన నిత్యావసరాలు ఇట్లాంటి పసుపు కానీ ఇలా అంతర పంటలుగా వేసుకోవచ్చును. ఈ కంది అనేది మనకు కొలంబో కంది అంటారు. ఇది ఈ కందిలో ఇది ఇంకా కోత కోయడానికి తయారుగా ఉన్నది. ఈ కందికి మనము కంది పంటగా తీసుకున్నప్పుడు పూత దశలో కానీ, పూత వచ్చేటప్పుడు మసి పెనులు అలాంటివి వచ్చినప్పుడు కూడా నేను వీటికి ఎరు ఎరువుగా జీవామృతం వేశాను. ఈ కందికి కందికి మధ్యలో ఒక చెట్టుకి చెట్టుకి మధ్యలో రెండు అడుగుల డిస్టెన్స్తో నాటుకున్నాను. ఈ కొలంబో కంది అనేది బహువార్షికము. దీన్ని మనము మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు కూడా నాటిన దశ నుంచి ఆరు సంవత్సరాలు కూడా దీన్ని క్రాప్ తీయవచ్చును. ఇలా తీసిన ఆరు సంవత్సరాలుగా తీసినప్పుడు విత్తనం యొక్క నాణ్యత తగ్గి మళ్ళీ నెక్స్ట్ క్రాప్లో వేసుకున్నప్పుడు మనకు ఆరు సంవత్సరాలు తీసుకున్నప్పుడు కొంచెం క్రాప్ తగ్గిందని మేము మూడు సంవత్సరాలుగా ఉంచుకుంటున్నాం దీన్ని. ఇది సంవత్సరానికి రెండు పంటలుగా తీసుకు ఇలా అంతర పంటలుగా చెట్ల మధ్యలో మామిడి చెట్లు కానీ ఇలా మధ్యలో వేసుకున్నప్పుడు మనము దీన్ని కట్ చే కొమ్మలు కట్ చేసుకుంటే మా సరిపోతుంది. మళ్ళీ మన నీరు తడి ఇచ్చినప్పుడు కానీ సహజంగా వర్షాలు కురిసినప్పుడు కానీ పూత వచ్చి మనకు రెండో దశ క్రాప్ కూడా వస్తుంది. ఇంకా పొలానికి గట్ల మధ్యలో మనము దీన్ని మేము కట్ చేయలేము, అలాగే ఉంచుకుంటాము అలా అనుకున్న వాళ్ళకు పొలానికి గట్ల మధ్యలో ఉంచుకున్నట్టయితే మనము ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వరకు కట్ చేయకుండా అలా ఉంచుకోవచ్చును. అలా గట్ల మధ్యలో ఉంచడం వలన మనకు చెట్లకి మనకు మన పంటకి ఎటువంటి డిస్ హాని జరగకుండా వాటికి అవే పెరిగిపోయి మనకు ఈ కంది పంటను మనం తీసుకోవచ్చును. దీంట్లో మనకు కందిలో పూత దశలో ఉన్నప్పుడు మసిపేను లాంటి మళ్ళీ పూత మనకి మసిపేను పూతకు వచ్చేసి లేత కాయగా వచ్చే దశలో పురుగులు పచ్చ పురుగు లాంటివి వచ్చేసి పింద తులసివేయడం ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది రైతు. అలాంటి దశలో మనము ఆవు పెరు పెరుగును పుల్లటి మజ్జిగను మనం తీసుకొని ఆ స్ప్రే ఒక లీటర్కు ఆరు లీటర్ల నీటితో మనము స్ప్రే చేసినట్టయితే మసిపేను కానీ అలాగే ఇందులో వచ్చిన లేత కందిని మనం తొలిచే పురుగుల్ని కూడా నియంత్రించవచ్చును. ఇలా నియ ఈ మజ్జి పుల్లటి మజ్జిగతో నియంత్రించడం వలన ఆ పూత మనకు ఎక్కువగా నిలబడి పిందె నిలబడి మనకి ఎక్కువ దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకు మసిపెను లాంటి లాంటిని కూడా ఎదుర్కో రైతు ఎదుర్కోవచ్చు ఈ పుల్లటి మజ్జిగతోటి. ఇంకా మనము ఈ ఖాతా వచ్చినప్పటికీ కూడా ఈ కంది మధ్యలో గింజలో మనకి లద్దె పురుగు అనేది మనకి గింజను తుడిచేసేస్తుంది. అలాంటి టైంలో మనము ఆ కందికి మనము వేప కషాయం లాంటివి కూడా స్ప్రే చేసుకోవచ్చును. ఈ వేప కషాయం కానీ అగ్ని అస్త్రం కానీ ఇలాంటి కషాయాలను తయారు చేసుకొని మనం వాటిని నియంత్రించుకోవచ్చును. బయట కంది వేరే కందులను తీసుకున్నప్పుడు మనకి ఈ కందిలో మనకి ఎక్కువ దిగుబడిని తీసుకోవచ్చును. ఒక ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాల వరకు ఒక ఎకరానికి తీసుకోవచ్చును. ఈ కంది అనేది మనకి దిగుబడి పెరగవచ్చును. అలాగే బయట వచ్చే కందిలో కంటే ఎటువంటి మసిపేను లాంటి వీటంటిని మనకు తట్టుకోగలుగుతుంది. ఇంకొకటి ఎక్కువ హైట్ పెరగడం వలన వాటికి విస్తృతమైన కొమ్మలు వచ్చేసి మనకు దిగుబడిని కూడా ఎక్కువ పూతగా వచ్చి దిగుబడి కూడా పెరిగే అవకాశము ఉంటుంది. ఇది దీన్ని మనము వర్షాకాలంలో కందిని వేసుకుంటాం కాబట్టి విత్తనం నాటే దశలో జూలైలో జూలై నుంచి మనకి ఈ అక్టోబరు జనవరి వరకు ఈ పంటకాలం కాబట్టి కంది కోత దశలో వస్తుంది కాబట్టి ఈ సమయంలో సకాలంగా కురిసిన వర్షాలతోటే మనకు పండుతుంది. తర్వాత ఇది బహువార్షికము కాబట్టి ఎక్కువ రోజులు మనము ఎక్కువ సంవత్సరాలుగా నిల్వ చెట్టు మనకు ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకు దీన్ని మళ్ళీ కోసిన తర్వాత ఒక టైం ఫిబ్రవరి నుంచి ఈ మార్చి అలాగే ఏప్రిల్ వరకు మనకి ఎండలు పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు రెండు మూడు తడులు ఇచ్చినట్టయితే తడులు ఇచ్చినా లేకపోతే ఆ కంది అలాగే ఆ వాటి యొక్క మోడులు అలాగే ఉన్నా కూడా మళ్ళీ వచ్చిన వర్షాలకు కానీ మనం ఇచ్చిన తడికి కానీ అలాగే ఉండి మనకి అది కొమ్మలు పెట్టడము మళ్ళీ పూత పూయడము ఇలాంటి వస్తూ ఉంటుంది. దీన్ని ఇలాగ కాపాడుకోవచ్చు ఈ కందిని ఒక తడి ఇలా ఇవ్వడం వలన. ఈ కందిని నేను అంతర పంటగా వేసాము కాబట్టి మాకు ఒక ఎకరం అర ఎకరంలో సాగు చేశాను. బయట కంది మనకు యాభై యాభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉంది. ఈ కొలంబో కంది ప్రస్తుతానికి కేజీ వంద రూపాయల చొప్పున నేను విత్తనంగా అమ్ముతున్నాను. అలాగే విత్తనంగా పోయిన తర్వాత మిగిలిన వాటిని పప్పు దశలో పప్పుగా నేను తయారు చేసి అమ్ముకున్నప్పుడు నూట యాభై రూపాయలు అలాగా కొన్ని ఆర్గానిక్ షాప్ వాళ్ళు కానీ ఈ పంట చూసిన వాళ్ళు కానీ మాకు ముందుగానే బుకింగ్స్ ఆర్డర్ పెట్టుకుని మాకు ఇటువంటి పప్పు కావాలని చెప్పిన వాళ్ళకి నూట యాభై రూపాయలు అలా రేటు ఇస్తున్నాను.